ఆ ఎకరంలో దిగుబడి మాత్రానికి ప్రస్తుతం నేను పద్నాలుగు క్వింటాలు తీశాను. ఇంకా రెండు నుంచి మూడు క్వింటాలు అయ్యే అవకాశం ఉంది.
ఎన్సిఎస్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేటువంటి విజేత రకాన్ని ఐడెన్సిటీ పద్ధతిలో వాడటం వల్ల సీడ్ కాస్ట్ ఒకటి పెరిగిందనే అపోహ ఉన్నప్పటికీ కూడా నలభై ఐదు రోజులు కాలం కలిసి వస్తుంది. పత్తి తీయటానికి అనువుగా ఉంది. తొందరగా అయిపోవటం వల్ల రైతాంగానికి మరో పంటకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాని ద్వారా rythu లాభాలను పొందటమే కాకుండా గులాబీ రంగు పురుగు ఉన్నటువంటి మహా ప్రమాదకరమైనటువంటి గులాబీ రంగు పురుగుని నివారించుకుంటూ ఈ విత్తనాన్ని సాగు చేసి మరింత లాభాలను పొందొచ్చు అని కోరుకుంటున్నాం. అట్లే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగానికి మేము తెలియజేయంది ఏమనగా ఈ యొక్క విత్తనం అన్ని షాపుల్లో కూడా దొరుకుతుంది.
rythu సోదరులకి నమస్కారం. నేను దాసరి వీరభద్రం, కొండాపురం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. నేను గత ఇరవై సంవత్సరాల నుండి nuziveedu seeds వారి బన్నీ విత్తనం నుంచి నా rythu ప్రయాణం మొదలైంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం వరకు కూడా కొత్తగా వచ్చినటువంటి Vijetha N C S eight five eight number గల వెరైటీని చాలా ఆప్తమిత్రులుగా ఉన్నటువంటి కృష్ణారావు గారి ద్వారా తెలిసి ఆయన ఈ ఈ వెరైటీ బాగుంటుంది, ఈ పద్ధతిలో వేయాలని చెప్పడం ద్వారా ఆ విధంగా నేను వేయడం జరిగింది. ఇది తొంభై ఇంటూ ముప్పై సెంటీమీటర్ల ద్వారా విత్తడం జరిగింది. దానిలో భాగంగా పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు రావడం జరిగింది. మొక్కలు అధికంగా రావడం వల్ల నాకు దిగుబడి రావడానికి ఎంతో దోహదపడింది. ఈ వెరైటీలో గొప్పతనం ఏంటంటే అన్ని వెరైటీల కంటే కూడా ఈ వెరైటీలో తొందరగా వచ్చే గుణం ఉంది. దీనికి మనం చేయాల్సిన పద్ధతిలో కనుక చేస్తే అధిక దిగుబడి తీసుకోవచ్చు. చాలా బాగుంది ఈ వెరైటీ. దీని ద్వారా తొందరగా రావడం వల్ల రెండో పంటకి పోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉన్నటువంటి వెరైటీ ఇది. చాలా బాగుంది. ఈ వెరైటీని అందరూ వేసుకోగలరని rythu సోదరులకి తెలియజేయడం జరుగుతుంది. ఈ nuziveedu కంపెనీ వారి వెరైటీ చాలా బాగుంది. నేను గతంలో కూడా బన్నీ నుండి చాలా వెరైటీలు వేసుకుంటూ వచ్చాను. అందులో భాగంగా ఈ విజేత వేయడం జరిగింది. ఈసారి ఎక్కువ కాయలు రావడం, ఎక్కువ దిగుబడి రావడం చాలా బాగుంది. నేను మే నెలలో డిస్కేప్ ఇచ్చాను. ఆ తర్వాత వర్షం పడగానే కల్టివేటర్ తోటి సాలిర్వాలు దున్నాను. ఆ తర్వాత రోటావేటర్ వేసాను. ఆ తర్వాత అచ్చుదోలి గింజలు వేయడం జరిగింది. విజేత అనే వెరైటీని తీసుకొచ్చి ఇక్కడ మా కొండాపురం గ్రామంలో విత్తడం జరిగింది. విత్తే టైంలో కూడా వర్షాలు అటు ఇటుగా పడ్డా కానీ కొంత తట్టుకొని ఆయన మొలక శాతం చాలా బాగా వచ్చింది, బ్రహ్మాండంగా మొలిచింది. ఆ తర్వాత కలుపు తీపిచ్చాం. మేము ఒక ఐదు ఆరు పాటలు చేయడం జరిగింది. ఈ వెరైటీ నందు గులాబీ రంగు పురుగు రావడానికి కూడా అవకాశం లేకుండా ఇది అడ్వాన్స్గా కాయ తయారు కావడం వల్ల దానికి అవకాశం లేదు. ఈసారి గులాబీ రంగు పురుగు అనేది ఇలా ఈ వెరైటీలో లేదు. గతంలో వేసిన వెరైటీలు వచ్చాయి, కా బాగానే కాసినాయి, కానీ దానికి రెట్టింపుగా ఈ variety Vijetha N C S five eight five eight అనే నెంబర్ గల వెరైటీ వాటికి రెట్టింపు దిగుబడి రావడం జరిగింది. ఇది చాలా బాగుంది. అధిక సాంద్రత ద్వారా ఈ పద్ధతిలో వేయాలని మాకు కృష్ణారావు గారు చెప్పడం జరిగింది. దాన్ని నేను తొంభై ఇంటూ ముప్పైలో తీసుకొని పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై మొక్కలు పడ్డాయి. వాటికి ఒక ఎకరానికి వచ్చేసి ఆ ఎకరంలో దిగుబడి మాత్రానికి ప్రస్తుతం నేను పద్నాలుగు క్వింటాలు తీశాను. ఇంకా రెండు నుంచి మూడు క్వింటాలు అయ్యే అవకాశం ఉంది. ఇది అక్టోబర్లో స్టార్ట్ అయ్యి నవంబర్లోనే ఎండింగ్ అయిపోతుంది. దీనివల్ల దీన్ని పీకి పడేసి రెండో పంటగా రేపు మొక్కజొన్న కానీ పెసర కానీ బొబ్బెర ఏదో ఒకటి రెండో పంటగా తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది ఈ వెరైటీ. ఈ వెరైటీ వేయడం వల్ల మనకి నవంబర్లోనే ఈ పంట అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ పంటకు పోతున్నాగా అప్పుడు అందుట్లో పంట మార్పిడి జరుగుతుంది. ఇప్పుడు ఈ పంట బాగుంది, రేపు నెక్స్ట్ వేసే పెసర కంది మొక్కజొన్న ఏదో ఒకటి అది బాగుంటుంది. మళ్ళీ రేపు వచ్చే వర్షాకాలం సీజన్లో మళ్ళీ మనం పత్తి కానీ ఇంకా ఏదే వెరైటీ ఏది వేసినా కానీ ఏ పంట వేసినా కానీ మళ్ళీ పంట మార్పిడి జరుగుతుంది కాబట్టి వచ్చే పంటకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. పత్తి కూడా చాలా అద్భుతంగా చాలా బాగుంది. గింజ పొడవు కానీ గింజ బరువు కానీ చాలా బాగుంది. ఈ పత్తిని నేను మార్కెట్కి తీసుకొని వెళ్తే అధిక ధర పెట్టి జెండాపాటకు దగ్గరలో తీసుకోవడం జరిగింది. కూలీల కొరత ఉన్నప్పటికీ పత్తి తీయడంలో భాగంగా పదిహేను ఇరవై రోజులు లేట్ అయినా వర్షాలకు తట్టుకొని ఎలాంటి డ్యామేజ్ కాకుండా నలుపు కానీ మన ఇరకపోవడం కానీ ఏమీ లేకుండా చాలా సల్లుగా చాలా బాగుంది. చాలా అద్భుతంగా పత్తి కూడా ఉంది. దీనికి అధిక ధర పెట్టి కూడా ఖరీదారులు కొనడం జరుగుతుంది. nuziveedu seeds వారి Vijetha eight five eight number గల వెరైటీ వర్షాలు ఉన్నా కానీ బాగా తట్టుకొని ఈ వెరైటీ ఏ విధమైన డ్యామేజ్ లేకుండా మామూలు నార్మల్ టైం ఎలా వర్షాలు ఉండి పంటలు ఉన్నాయో అదే విధంగా ఉండి మిగతా వెరైటీలలో కొంత డ్యామేజ్ జరిగినా కానీ ఈ Vijetha N C S eight five eight number గల సీడు నిలబడి బాగా బాగా కాసి బాగా దిగుబడి రావడానికి బాగా అవకాశం ఉంది. సాధారణ పద్ధతిలో చేసే వాటికంటే కూడా ఈ పద్ధతిలో చాలా బాగుంది. ఈ సాధారణంగా ఒక్కొక్క కాయ వచ్చి ఐదు నుంచి ఆరు గ్రాములు అట్లా వస్తే ఇది కూడా దగ్గర దగ్గరగా ఇది కూడా ఒక సుమారుగా ఐదు గ్రాములు వచ్చింది. దీనివల్ల మనం చెట్లు దగ్గర దగ్గర ఉండి కాయలు ఎక్కువ రావడం వల్ల మనకి దిగుబడిలో తేడా ఉంది కాబట్టి అవి పది పన్నెండు క్వింటాలు అయితే ఇది పద్నాలుగు పదహారు క్వింటాలు అయ్యే అవకాశంలో ఉంది. ప్రస్తుతం నేను పద్నాలుగు క్వింటాలు తీసున్నా ఈ చేల. ఆ తర్వాత మళ్ళీ ఇంకా రెండు రెండున్నర మూడు క్వింటాలు అయ్యే అవకాశం ఉంది. డిసెంబర్ ఒకటి రెండు తారీఖులో తీసేస్తాను. దీని తర్వాత దీంట్లో మొక్కజొన్న వేయడం జరుగుతుంది. ఇది రెండో పంట వేయడానికి కూడా ఈ వెరైటీ చాలా అనుకూలంగా ఉంది.
నమస్తే సార్, ఈరోజు మనం దాసరి వీరభద్రం గారి చేలో ఉన్నాము. దాసరి వీరభద్రం గారు గతంలో nuziveedu సీడ్స్కి కస్టమర్ సార్. అతను సుబీజ్ కిసాన్ ఫార్మర్గా అతను మనకి ఈ విలేజ్లో కీ farmer అన్నట్టు. ఆయన గారికి ఈ సంవత్సరం మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా nuziveedu seeds వారి నూతన ఉత్పాదన అయినటువంటి ఎన్సిఎస్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ విజేత అనేటువంటి రకాన్ని ఐడెన్సిటీ పర్పస్లో డిమాన్స్ట్రేషన్ పర్పస్గా ఈ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది. మనం ఆయన గారు సహకరించి మాకు ఎమ్మటే ఈ పొలాన్ని మాకు ఇవ్వడం జరిగింది. రోడ్డు సైడ్ ఉండటం వల్ల వచ్చిపోయే రైతులకి అనువుగా ఉంది. మేము కూడా దీన్ని మొక్క వేసినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. విపరీతమైనటువంటి వర్షాలు ఉన్నప్పటికి కూడా తట్టుకొని నిలబడింది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా లేబర్ కొరత ఉన్నటువంటి పరిస్థితుల్లో రాగల రోజుల్లో మిషన్ ద్వారా ఈ యొక్క వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో మనం ఈ విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఖమ్మం టౌన్కి దగ్గరలో ఉండటం కావచ్చు, సాంప్రదాయంగా ఉన్నటువంటి పరిస్థితులు పిల్లల్ని చదివించడం వల్ల కానీ ఏదన్నా కానీ కూలీల కొరత అయితే ఏర్పడింది. ఈ కొరతని అధిగమించి రాగల రోజుల్లో యాంత్రీకరణ వైపు పత్తి వ్యవసాయాన్ని తీసుకెళ్తున్నాం. పత్తి నాటడానికి కూడా మనం మిషన్లు ఉన్నాయండి. దాన్ని కూడా మన కంపెనీ సైడ్ నుంచి కూడా కొంత సహకార సహకారాలు ఉన్నాయి. ఈ రాగల రెండు మూడు సంవత్సరాల్లో ఈ విత్తనం పూర్తి స్థాయిలో ఉంటుంది. దీనివల్ల రైతుకి అనువుగా ఉండటమే కాకుండా కూలీల కొరత లేకపోవటం వల్ల వ్యవసాయ సంక్షోభం కూడా నివారించే పరిస్థితి ఉంది. ఆ రాగల రెండు మూడు సంవత్సరాల్లో జరగబోయే పరిస్థితిని మనం గుర్తించి కంపెనీ ముందడుగు వేసింది. అందులో భాగంగానే ఇక్కడ మన ఫీల్డ్ చూపించడం జరిగింది. ఈ రైతులు ఎంచుకున్నాం, రైతులు పక్క రైతులు కూడా హ్యాపీగా ఉన్నారు. రాగల రోజుల్లో ఈ విత్తనానికి మరింత డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్కి అనుగుణంగానే మనం ఉత్పత్తి కూడా చేసాం. ఈ విత్తనం వల్ల మొదటగా ఫస్ట్ వన్ త్వరగా కాపుకొస్తుంది, కూలీల కొరత నివారించి మిషన్తో తీపించుకోవచ్చు. రెండోది మరో పంటకి వ్యవసాయాన్ని వ్యవసాయంలో మరో పంట రబీకి రెండో పంటకు అనువైనటువంటి రకం ముందు రావటం వల్ల ఏంటంటే గులాబీ రంగు పురుగు నుంచి మేజర్ ఎఫెక్ట్ గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకోవచ్చు. పెట్టుబడులు కూడా తగ్గుతాయి కదా సార్. రెండో పంటకి వెళ్ళినప్పుడు రైతుకి ఈ పంట మీద ఇప్పుడు మామూలు పత్తిలో పది నుంచి పన్నెండు క్వింటాలు తీశారు, ఇది పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాలు తీసే పరిస్థితి ఉంది. మూడు క్వింటాలు యావరేజ్ వీళ్ళు ఎక్కువ వస్తుంది. ఎక్కువ వస్తున్నప్పుడు ఇవాళ ఏడు వేల ఐదు వందలు దాకా ఉందనుకోండి రేటు, కూలీలకి ఒక రెండు వేలు పోయినా కానీ ఐదు వేల ఐదు వందల రూపాయలు ప్రాఫిట్ అయ్యాక మూడు క్వింటాలు పది పదహారు వేల ఐదు వందల రూపాయలు విత్తనం ఎంచుకోవడం వల్ల అడిషనల్గా రైతుకు లాభం జరిగింది కదా. అట్లా పది ఎకరాలు వేసినప్పుడు సుమారుగా ఆ వ్యత్యాసం అనేది లక్ష అరవై ఐదు వేల రూపాయలు మీకు ప్రాఫిటే కదా.
కనపడుతూనే ఉంది. అవునవును.
మామూలుగా ఏంటంటే సాధారణ పద్ధతిలో వేసినప్పుడు ఏంటంటే త్రీ ఇంటూ త్రీ వేసినప్పుడు రెండు ప్యాకెట్లు సరిపోతాయి సార్ వీళ్ళకి. ఇప్పుడు దీన్ని ఐదు ప్యాకెట్లు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు మూడు ప్యాకెట్లు కాస్ట్ ఎక్కువ అనేటువంటి ఆలోచన రైతుకు ఉన్నప్పటికి కూడా మనకి మామూలుగా అయితే డిసెంబర్ దాకా ఉండేదండి. డిసెంబర్ జనవరి ఫిఫ్టీన్త్ సంక్రాంతి వరకు పత్తి పొలాల్లో ఉండేది. నలభై ఐదు రోజులు సుమారుగా ముందు రావటం టైం కలిసి వచ్చింది. రెండో పంటకు వెళ్ళటం వల్ల కదా ఆ పంటలో కూడా కొంత లాభాన్ని ఆశించే అవకాశాన్ని మనం ఈ విత్తనం ద్వారా రైతుకు అందిస్తున్నాం. ఈ యొక్క విత్తనాన్ని విరివిగా రైతాంగం వాడుకొని తదనంతరం లాభాలను ఆర్జించి రెండో పంటకు కూడా సమకాలీనమైనటువంటి అభివృద్ధి ఆదాయాన్ని పొందుతూ అధిక సాంద్రత పత్తి వలన నలభై ఐదు రోజులు పైరు ముందుకు వస్తుంది కాబట్టి తద్వారా మళ్ళీ దీన్ని తీసేసి రెండో పంటకు వెళ్ళటం వల్ల ఆ పంటలో కూడా తగినంత లాభాలను పొంది మళ్ళీ వచ్చే ఖరీఫ్ నాటికి ఈ యొక్క విత్తనాన్ని విరివిగా వాడాలని, అందుకు అనుగుణంగా మా దగ్గర విత్తనాలని తయారు చేసేందుకు కంపెనీ సిద్ధంగా ఉంది, మార్కెట్లో అందుబాటులో ఉంటాయని తెలియజేస్తున్నాం. ఎన్సిఎస్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేటువంటి విజేత రకాన్ని ఐడెన్సిటీ పద్ధతిలో వాడటం వల్ల సీడ్ కాస్ట్ ఒకటి పెరిగిందనే అపోహ ఉన్నప్పటికీ కూడా నలభై ఐదు రోజులు కాలం కలిసి వస్తుంది, పత్తి తీయడానికి అనువుగా ఉంది, తొందరగా అయిపోవటం వల్ల రైతాంగానికి మరో పంటకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాని ద్వారా rythu లాభాలను పొందటమే కాకుండా మహా ప్రమాదకరమైనటువంటి గులాబీ రంగు పురుగుని నివారించుకుంటూ ఈ విత్తనాన్ని సాగు చేసి మరింత లాభాలను పొందొచ్చు అని కోరుకుంటున్నాం. అట్లే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగానికి మేము తెలియజేయంది ఏమనగా, ఈ యొక్క విత్తనం అన్ని షాపుల్లో కూడా దొరుకుతుంది. మా ఆథరైజ్డ్ డీలర్స్ ఉన్నారు, మా షాపులు ఉన్నారు, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు అందుబాటులో మేము ఉంటాం.